JR news Telugu Guntur pratinidhi. గుంటూరు నగరంలో వీధి వ్యాపారుల నుండి అనధికార ఆశీలు వసూలు చేసే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకోవాలని నగర మేయర్ కోవెలమూడి రవీంద్ర నగర పాలక సంస్థ రెవెన్యూ అధికారులను ఆదేశించారు. మంగళవారం కౌన్సిల్ సమావేశ మందిరం నందు నగర కమిషనర్ పులి శ్రీనివాసులు ఐ.ఏ.ఎస్ కలిసి స్ట్రీట్ వెండింగ్ కమిటీ సభ్యులతో, నగర పాలక సంస్థ అధికారులతో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మేయర్ గారు మాట్లాడుతూ, గుంటూరు నగరంలో పి.వి.కే నాయుడు మార్కెట్, కొల్లి శారదా హోల్సేల్ మార్కెట్, బండ్ల బజార్ ఫ్రూట్ మార్కెట్ ప్రాంతాల మినహా నగరపాలక సంస్థ అధికారికంగా ఎక్కడా ఆశీలు వసూళ్లకు టెండర్లు ఇవ్వలేదన్నారు. కనుక పై ప్రాంతాల మినహా నగరంలో వీధి వ్యాపారులు ఆశీలు పేరుతో ఎవరైనా నగదు వసూలు చేస్తే, వ్రాతపూర్వకంగా ఫిర్యాదు ఇస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అలాగే రోడ్లపై ట్రాఫిక్ అంతరాయం కలిగించే ఆక్రమణల తొలగింపులో రాజకీయ జోక్యం ఉండబోదని, అధికారులు విధులను నిష్పక్షపాతంగా నిర్వహించాలన్నారు. కమిషనర్ మాట్లాడుతూ, వెండింగ్ కమిటీ గుర్తించిన ప్రాంతాలలో వీధి వ్యాపారుల కోసం గ్రీన్, ఎల్లో, రెడ్ జోన్లను ఏర్పాటు చేస్తామన్నారు. ఇప్పటికే సచివాలయ కార్యదర్శుల ద్వారా వీధి వ్యాపారుల సమగ్ర సర్వే జరుగుతుందని, వారం రోజుల్లో జోన్ల ఏర్పాట్లపై కమిటీ సూచనల మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేస్తామన్నారు. వెండింగ్ కమిటీలో వీధి వ్యాపారులు, అధికారులు, ప్రజాప్రతినిధులు, స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులు ఉన్నారని, అందరికీ ఆమోదయోగ్యంగా ప్రాంతాలను జోన్లుగా ఏర్పాటు చేస్తామన్నారు. అలాగే వెండింగ్ జోన్లకు అవసరమైన ప్రాంతాలలో అంగీకారం తెలిపిన ప్రైవేట్ స్థలాలను కూడా అద్దె ప్రాతిపదికన తీసుకుంటామన్నారు. సమావేశంలో city planner Rambabu, SE Nagamalleswararao, CMOH doctor Amrutham, deputy కమిషనర్లు డి శ్రీనివాసరావు, టి వెంకటకృష్ణయ్య, కార్పొరేటర్లు బొడ్డుపల్లి స్మిత పద్మజ, ఈరంటి వరప్రసాద్, సంకూరి శ్రీనివాసరావు, షేక్ మీరావలి, ఇతర కమిటీ సభ్యులు పాల్గొన్నారు.